2 lakhs recover చేసింది సార్ ముదినేపల్లి. ఇంకా ఎవరో సైబర్ క్రైమ్ మీద మనం ఇంకా కొంచెం ఎక్కువ చేయాలి.
డాక్టర్ గారు రండి.
కొంచెం
ఒకటి ప్రాపర్టీ ట్రైన్లో పెడితే
వర్క్ చేసిన కానిస్టేబుల్స్
అక్కడ
తీసుకొచ్చండి, పైకి తీసుకొచ్చండి.
అవుతుంది. సిన్సియర్గా పనిచేస్తారు.
నలుగురు దీంట్లో, నలుగురు దీంట్లోనే, వాళ్ళిద్దరు వేరే.
ఫస్ట్ నలుగురు ఒకే ఊరు సార్, నలుగురు ఫ్రెండ్స్.
అచ్చా, అవును సార్.
ఇప్పుడు ఈ ఫస్ట్ అఫెన్స్ ఇద్దరు చేశారు. లాస్ట్ ఇయర్ అఫెన్స్లో నలుగురు పార్టిసిపేట్ చేశారు.
ఇంత తొందరగా రికవర్ చేసినందుకు చాలా thank you sir.
చాలా ధన్యవాదాలు సార్.
మీ సిఐ గారికి, ఎస్ఐ గారికి చెప్పండి.
చాలా చాలా చాలా
చాలా thank you sir.
మీ మేడం బోసు ఎవరంటే బాగాలేదు, వేసుకోండి.
ధన్యవాదాలు.
Thank you sir. Thank you.
ధన్యవాదాలు, ధన్యవాదాలు సార్.
జాగ్రత్తగా ఉండండి. షాప్ మీదేనా?
చిన్నదండి పట్టించారు, దాని మీద పెట్టుకున్నాను. మేము దాన్ని చూసుకోలేదు. నేను సత్య ఇలా గట్టిగా లాగేశారండి, చెయ్యి ఎంత కుట్టుకుంది.
చెప్పించున్నారు ఇంకా మీ అమ్మ ఒకరే అనుకుంటున్నారు, మీ దగ్గర ఉంటున్నారు,
కొట్టండి. గాజువాకలో ఉంటానండి. అక్కడ నాకు నీళ్ళు పడు.
ఎందుకు పెడతానని తీసుకున్నారా? మరి ఎందుకు ఇచ్చారు? అంటే బంగారు షాప్ అప్పుడు వస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళు నమ్మకూడదు కదా. మీరు అదృష్టవంతులు కాబట్టి వచ్చింది.
అది కూడా ఇక్కడ ఉంది కదా సార్.
మరి మీరు చెప్తారు అందరికీ వెళ్ళి ఇట్లాంటి వాళ్ళు నమ్మొద్దని. మీ ఊర్లో అంతా వీడియో తీసి పెట్టాలి ఇట్లా. ఇలాంటి బయట నుంచి ఎవరైనా వస్తే వ్యక్తులు నమ్మద్దు. మీ విజయవాడ ఎవరైనా వస్తే షాపు దగ్గర మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఇవ్వాలి. ఏం చదివే డాక్టర్ శివ ఎంబీబీఎస్ డాక్టర్ ఎవరు పోయింది? వదిలిపోయారు ఎంగేజ్మెంట్ మొత్తం పోయినంత వచ్చిందా?
ఈ ఊర్లో ఇంకెవరి పోకూడదు. ఏ ఊరు మీది? వదిలేపల్లి సార్ మెయిన్ కూడా. మరి మీరు మీ దగ్గర వచ్చే వాళ్ళందరికీ చెప్తారా?
స్టేషన్ దగ్గరలోనే సార్.
నేను ఓటుగానే చెప్పకపోయినా మీరు పోస్టర్లు అవి పెట్టి వదిలేపల్లిలో ఇంకెవరికి సైబర్ క్రైమ్ బాగా పడుకున్నాను మీ బాధ్యత. చాలా కష్టపడి తీసుకొచ్చారు, సులభంగా రాలేదు కదా.
క్యాష్ తీసుకుంటాను.
డబ్బులండి 1,00,000 రూపాయలు తీసేసారు. బీరువా బద్దలు కొట్టేసారు.
ఏం జరిగిందో చెప్పండి నాకు.
బీరువా బద్దలు కొట్టి
ఎవరు మీది?
ఎప్పుడు జరిగింది?
అగ్రహారం 3 నెలల ముందు.
ఎవరు
అగ్రహారం.
వాళ్ళు కూడా అలాంటి వాళ్ళు
ఏమోనండి, ఎవరు చెప్పారో పనికి వెళ్ళిపోతాను అంతేకాదు అన్నవారు. ఎవరు చెప్పారో తెలియదు. ఎస్ఐ గారు పోలీసు పట్టుకుని
తన పేరేంటమ్మా?
ఆయన పేరు
మీ ఊర్లో కుర్రాడి పేరు?
సీను.
ఆ ఏరియాలో ఉంటుంది సార్. ఆ ఏరియాలో ఉంటే ఈ పనికి వెళ్ళినప్పుడు తాళం కీ అక్కడ ఉంది.
మరి ఇంట్లో తాళం
వెళ్ళిపోయామండి పనికి, మామూలుగా వెళ్ళిపోయాం.
అది రెండు తాళాలు ఉన్నాయి సార్. ఒక కీ తీసుకెళ్ళి సార్ ఈవిడ. ఒక కీ ముందుగానే నాకు తీసుకెళ్ళి చేసి పెట్టుకున్నాడు. పెట్టుకుని పనికి వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే ఓపెన్ లాక్ చేసి తీసుకుని వెళ్ళిపోయి రెండు లాక్ చేసాడు.
లాగేస్తారు.
ఈ తాళం వాడికి ఎంత ఇచ్చారు?
తెలియదండి, మామూలుగా ఇంటికి వస్తాడండి.
ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటాడు, ఇంటికి వచ్చి పోతూ ఉంటాడు సార్. చాలా డూప్లికేట్ కీ రెడీ చేసి పెట్టుకున్నాడు సార్ వాడు.
మరి ఎవరు తయారు చేసి ఇచ్చారు?
తీసుకోండి మేడం.
తీసుకో తీసుకో.
క్యాష్ తీసుకోండి.
చర్చి పాస్టర్ గారు సార్, వాళ్ళ దగ్గర ఉండే అతనే కొట్టేసాం.
చర్చ్ పాస్టర్ సార్, ఇది చూస్తే బట్టలు కట్టుకోండి.
చర్చిలో అమౌంట్ అకౌంట్ కూడా చేయించారు
స్వేచ్ఛ అమౌంట్ కొట్టేసింది ఎవరు?
వాళ్ళలోనే ఒక
వాళ్ళు
భక్తులు కూడా దొంగ తయారు
ఓకే.
సార్.
అడిగే
చెప్పండి, ఎవరు చేశారు?
ఏం జరిగిందో చెప్పండి.
మాతో పాటు ఉన్న అతని కీసు అతని దగ్గర ఉంటాయి సార్. ఒక నలుగురు పెద్దలు ఉంటాం. కీసు అతను తీసుకుని ఓపెన్ చేసి డబ్బులు వాడేసుకుని బీరువా పగలగొట్టినట్టు క్రియేట్ చేసి అతను వెళ్ళిపోయాడు సార్.
దొంగతనం చేశాడు.
దొంగతనం చేసినట్టు చేశాడు సార్.
ఇక్కడ మనకి
బాపట్ల దగ్గర క్వారీలో ఉంటాడు ఎస్ఐ గారు.
ఆ బాపట్ల దగ్గర కాలేజీలో చేస్తాం సార్. తర్వాత వెళ్ళి 2-3 రోజులు అక్కడ ఉండి రెక్కి చేసి టిప్పర్ దగ్గర డ్రైవర్ కింద పనిచేస్తాం. అక్కడ తీసుకొని వచ్చాం. అక్కడ పట్టిపోయాడు సార్ క్యాష్ సార్, క్యాష్ పట్టిపోయాడు సార్.
మరి మీ కేసు ఉంది?
ఆఫ్ కేసు లేదు సార్. అతను కూడా ప్రేయర్ చేస్తూ ఉంటాడు సార్ వెళ్తూ పడుతూ.
ఇట్లా ఎప్పుడైనా ఛాన్స్ దొరుకుతుందని
లాస్ట్ చనిపోయిందండి. అలాగే మా ఇంటి పక్క డ్రైవరు కొట్టేసి అనుమానం కేసు పెట్టామండి.
ఇంటిపక్క డ్రైవర్
మా ఇంటి పక్క ఇద్దరు రెండు ముక్కలు ముగ్గురు అనుమానం తెచ్చి పెట్టామని ఎస్ఐ గారు, సిఐ గారు బాగా కష్టపడి 24 గంటలు పట్టేసుకుని ఎస్పీ గారు ధన్యవాదాలు.
తీసుకోండి మీరు.
జాగ్రత్త పట్టుకోండి. ఏదైనా బంగారం అట్లా ఉంటే బీరువా గట్టిగా పట్టుకోండి.
చాలా పగలగొట్టేసి.
క్రైమ్ నాలెడ్జ్ ఉందా? ఏం క్రైమ్ వర్క్ చేస్తున్నారా?
టైం నాలెడ్జ్ చేసేవాడు సార్, ముందు ముదినేపల్లి నా దగ్గర చేశాడు.
అంజిబాబు
నాగేశ్వరరావు.
క్రైమ్ వర్క్ ఇతను రెండు కేసులు చేయటానికి హీరోలు సాగర్ సార్. ఈ టీం అంతా కలిసి బాగా చేశారు సార్. రూరల్ ఎస్ఐ గారితో సార్.
Keep it up.
Srikanth.
కూడా సేమ్ మొబైల్ తీసుకోవడంలో ఫస్ట్ సపోర్ట్ చేశారు ధర్మ సార్.
శ్రీకాంత్.
మండవేలి పోలీస్ స్టేషన్ రెండు క్రైముల్లో చేశారు సార్ శ్రీకాంత్.
ఉన్నాడా?
ముదినేపల్లిలో గోల్డ్ రికవరీ చేశారు.
Shivakumar sir, CA.
Good job Shiva. Century కొట్టాలి మీరు సైబర్ క్రైమ్. నెక్స్ట్ ఎక్కడ?
నెక్స్ట్ పట్టుకోవాలంటున్నాను సార్, టూ టౌన్.
నెక్స్ట్ బీహార్, కలకత్తా ఉంది.
Good job sir.
Next.
Good job. Good job. ఇవన్నీ ఎన్ని పట్టుకోవాలి? పెట్టేస్తున్నారా? మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మన కైకలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో మన డిఎస్పి గారు, కైకలూరు రూరల్ సిఐ గారు, కైకలూరు రూరల్ ఎస్ఐ గారు, వాళ్ళ టీము చక్కగా ఒక హార్డ్ వర్క్ చేసి ఈ వృద్ధ మహిళలు ఎవరైతే ఒంటరిగా వాళ్ళ ఫ్యామిలీస్ ఎక్కడో చెన్నైలోనూ అబ్రాడ్లోనూ ఉంటూ ఉంటే వాళ్ళని టార్గెట్ చేసి, వాళ్ళు ఒంటరిగా ఉంటారు కాబట్టి, వాళ్ళు ఫైట్ చేయలేరు కాబట్టి, వాళ్ళకి వెంటనే వాళ్ళ వెనకాల వచ్చే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళని పథకం ప్రకారం ప్లాన్ చేయడము, టార్గెట్ చేసి ఈ దొంగతనాలు చేస్తున్న ముఠాని పట్టుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఒక 2 కేసులు కూడా డిటెక్ట్ అయ్యాయి. దాంట్లో భాగంగా ఈరోజు నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది.
ఈ ఫస్ట్ కేసులో గూడూరు నాగలక్ష్మి, ఈమె పాపం వయసు 62 సంవత్సరాలు. ఈమె దగ్గర ఉన్న చైను, చేతి బంగారపు గాజులు అది దారుణంగా ఆమెను కొంచెం కొట్టి తల మీద కూడా గాయాలు చేసి మరీ లాక్కుపోయారు దుర్మార్గులు. వాడి పేర్లు A1 Pantagani John Kumar, Ramavaram Kaikaluru, అదే గ్రామమా?
అదే.
గరికముక్కు రాజ్ కుమార్ సన్ ఆఫ్ ప్రకాష్ రావు, అదే గ్రామం. తర్వాత వీళ్ళని విచారణతో పాటు ఇట్లాంటి గ్యాంగుల గురించి మనం చూస్తున్నప్పుడు ఇంకొక 2024 ఫిబ్రవరిలో జరిగిన కేసు కూడా మనకు ఒక డిటెక్ట్ అయింది. దాంట్లో కూడా పాపం ఈమె సోము సీతా మహాలక్ష్మి అనే ఒక లేడీ దగ్గర చిన్న గుడిసె ఆమెది. ఆ గుడిసెలో ఒక చిన్న గుడిసెలో ఆమె బతుకుతూ ఒక చిన్న కిరాణా షాప్ నడుపుకుంటుంటే ఈ దుర్మార్గులు ఆమె దగ్గర కూడా స్నానం పోయి చూసినప్పుడు ఈ 3 కాసుల బంగారం ఆమె దగ్గర కూడా 24 గ్రాములు బంగారు కొట్టేశారు. ఇప్పుడు వాళ్ళల్లో A1 Bhupathi Pradeep alias Bannu, వీడిది కూడా రామవరమే. A2 Kurella Subbarao alias Subbu, ఇతనిది కూడా రామవరం. చూస్తే ఈ నలుగురు ఫ్రెండ్స్, కొంతమంది చెడు వ్యసనాలకు బానిసై కావచ్చు, చెడు తిరుగుళ్ళకు బానిసై కావచ్చు, ఇట్లాంటి వృద్ధ మహిళల మీద వల్నరబుల్ టార్గెట్స్ మీద దాడి చేసి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం అపహరించుకుపోవడం, అపహరించుకునే టైంలో వాళ్ళ మీద దాడి చేయడం లాంటివి చేస్తున్నారు. ఇట్లాంటి గ్యాంగ్స్ ని మామూలు దొంగల కంటే కూడా ఇంకా ఎక్కువ గట్టిగా పోలీస్ ట్రీట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళందరి మీద షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. తర్వాత కూడా కఠినంగా వీళ్ళ మీద పీడీ యాక్ట్లు లాంటి కఠినమైన చట్టం పెట్టడము, తర్వాత రెగ్యులర్ గా పోలీస్ నిఘా ఉంచడం కూడా జరుగుతుంది. ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ పోలీస్ తరపున కూడా ఇదే వార్నింగ్. ఖచ్చితంగా మీరు వృద్ధుల జోలికి కానీ ఇట్లాంటి వాళ్ళ జోలికి కానీ ఎవరైనా పోతున్నారంటే మీకు ఖచ్చితంగా మీకు పోలీస్ చాలా గట్టి యాక్షన్ తీసుకుంటారు. ఇది కాకుండా మనం రీసెంట్ గా కూడా కొన్ని కొన్ని కేసెస్ లో చూస్తున్నాము, ఈ వృద్ధుల దగ్గర కేర్ టేకర్ లాగా చేరడము, ఎక్కడో అబ్రాడ్ లో ఉంటారు పిల్లలు, లేకపోతే వేరే సిటీస్ లో ఉంటారు, వాళ్ళకి కేర్ టేకర్లు గానో పని మనుషులు గానో ఎవరినో అపాయింట్ చేయడము, వాళ్ళు వీళ్ళ దగ్గర ఉన్న ఆస్తి దోచుకోవడము, వీళ్ళ పిన్, పాన్, ATM నెంబర్లని లోపరుచుకోవడము, లేకపోతే ఇట్లాంటి దొంగతనాలు చేయడం లాంటివి ఎక్కువ అవుతున్నాయి. సో దయచేసి పోలీస్లో మీరు దగ్గరున్న పోలీస్ స్టేషన్కి కాంటాక్ట్ అవ్వండి, లేకపోతే పోలీస్ కంట్రోల్ రూమ్కి ఒక మెసేజ్ పెట్టండి, ఫలానా వ్యక్తిని మేము కేర్ టేకర్గా పెట్టుకుంటున్నాము, ఫలానా వ్యక్తిని మా దగ్గర పనికి పిలుచుకుంటున్నాము. జంగారెడ్డిగూడెంలో కూడా రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ముసలావిడ ఇంట్లో పనులు చేయించుకోవడానికి వచ్చారు. ఆ ముసలావిడ ఒకటే ఉందని వాడు గుర్తించాడు. గుర్తించి ఇంట్లో పని చేయడానికి వచ్చిన వాడే ఆమె మీద దాడి చేసి ఆ బంగారం అంతా కొట్టేసుకోవడానికి ప్రయత్నం చేసి కొట్టేశారు. సో అట్లాంటి వాళ్ళని గురించి మనం పోలీస్ వెరిఫికేషన్ కానీ ముందే చేయించుకోగలిగితే ఖచ్చితంగా ఇట్లాంటి చాలా నేరాలు జరగక ముందే మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. అండ్ ఈ నలుగురు గ్యాంగ్ని కూడా బాగా హార్డ్ వర్క్ చేసి పట్టుకున్న మన కైకలూరు రూరల్ సిఐ గారికి, ఎస్ఐ గారికి, వాళ్ళ సిబ్బందికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. ఇదే కాకుండా మన వాళ్ళు ఈ over a period of time దగ్గర దగ్గర మనకి లాస్ట్ 11 మంత్స్ టైంలో మోర్ దెన్ 600 ప్రాపర్టీ అఫెన్సెస్ డిటెక్ట్ చేశారు. అది మన కేసు మనం కంపారిజన్ చేసినప్పుడు కూడా అంతకుముందు సేమ్ పీరియడ్తో మనం కంపేర్ చేసుకుంటే మోర్ దెన్ 180% ఎక్కువ రికవర్ చేసినట్లు. అంతకుముందు మనకి ఎంత ఒక 3 కోట్ల చిల్లర వరకు రికవర్ అయింది. ఇప్పుడు మనకి రికవర్ అయింది మోర్ దెన్ 7.5 క్రోర్స్. అంతవరకు మనం property only purely property offences మీద రికవర్ చేయడం జరిగింది. ఇది కాకుండా సెల్ ఫోన్స్ కావచ్చు, బైక్స్ కావచ్చు, ఇట్లా ప్రతి దాంట్లో కూడా police are doing hard work. But police చేసే హార్డ్ వర్క్కి ప్రజల నుంచి కూడా మాకు మద్దతు కావాలి. ఎట్లా కాస్ట్లీ అపార్ట్మెంట్ సైట్స్ ఉంటున్నాయి, కాస్ట్లీ అపార్ట్మెంట్స్ కట్టుకుంటున్నారు, రెసిడెన్షియల్ కాంప్లెక్స్ పెట్టుకుంటున్నారు, కానీ చిన్న చిన్న సీసీటీవీ పెట్టుకోవడము, అక్కడ మీరు పని చేస్తున్న మెయిడ్స్ని కానీ బయట నుంచి ఎవరో దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఒకసారి వెరిఫై చేసుకోవడము, ఇట్లాంటివి మీరు చేస్తే ఖచ్చితంగా మనము ఈ దొంగలను మన ఏరియాలోకి రానికుండా మనం చూసుకోగలిగే అవకాశం ఉంటుంది. ఇలా పలు దొంగతనాలు ఆల్మోస్ట్ 8 కేసుల్లో ఏదైతే ఈ బంగారము క్యాష్ పోయిందో ఆల్మోస్ట్ ఒక 21 తులాల బంగారం ఈరోజు ఆ బాధితులకు కూడా అన్ని లీగల్ ప్రొసీజర్ కంప్లీట్ చేసి వాళ్ళకి అందించడం జరుగుతుంది. Thank you.